హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel. నేను చాలాసార్లు నా వీడియోస్లో ముందు రోజు నైట్ అన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకుని మార్నింగ్ టిఫిన్కి ఏం కావాలి అన్నీ అరేంజ్ చేసుకుని పడుకుంటానని అయితే షేర్ చేసుకున్నాను కదా. సో ఒక్కసారి అలా కుదరదండి, ఎందుకంటే ఆ రోజు నైట్ పిల్లలు పడుకునేసరికి 9:30 10 అయిపోయింది. బాగా టైర్డ్ అయిపోయాను నేను కూడా. అందుకే ఆ రోజు నైట్ అయితే ఏమీ వర్క్స్ చేసుకోకుండా అలానే పడుకునేసాను. పొద్దున్నే లేచి అయితే చేసుకుందామని ఆ రోజైతే dosa చేయడానికైతే ఇక్కడైతే అటుకులు, రవ్వ, పెరుగు అయితే కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇదైతే ఒకసారి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ అయితే ఈ dosa చేసింది, చాలా టేస్టీగా ఉంది. కాకపోతే బొంబాయి రవ్వ వేసింది, అంటే సన్నగా వైట్ రవ్వ ఉంటుంది కదా, అదైతే వేసి చేసింది, చాలా టేస్టీగా ఉంది. దగ్గర ఆ టైంకి అయితే ఆ రవ్వ లేదు, అందుకని నేనైతే గోధుమ రవ్వ అయితే వేసాను. వేసి అటుకులు, గోధుమ రవ్వ, పెరుగు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని తర్వాత ఆ జార్లోకి తీసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. దీని కాంబినేషన్గా ఏ చట్నీ అయినా బాగుంటుంది, అల్లం చట్నీ, టమోటా చట్నీ ఏదైనా. బట్ మా ఇంట్లో చెర్రీ డిషి ఇది గ్రౌండ్ నట్స్ చట్నీ చాలా ఇష్టంగా తింటారు, అందుకని అయితే దాన్ని చేస్తూ ఉన్నాను. అవి నానబెట్టేసి పల్లీలు వేయించి పక్కన పెట్టుకుని ఆ వారిలోపు ఇలా బౌల్స్ వాష్ చేద్దామని స్టార్ట్ చేశాను. చెర్రీ అయితే నిద్రలేచేశాడు. హ్యాండ్ వాష్ చేసుకొని తన దగ్గరికి అయితే వెళ్ళి తను ఫీడ్ చేసి కాసేపు తనతో టైం స్పెండ్ చేసి మళ్ళీ వచ్చి ఇక్కడ నానబెట్టుకున్నాను కదా రవ్వ అవంతా, వాటిని జార్లోకి తీసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకుంటున్నాను. ఒకటేంటంటే నాకు ఎలా ఫస్ట్ టైం చేస్తున్నాను గోధుమ రవ్వతో, చెప్పాను కదా నార్మల్ రవ్వతో చేసిన అమ్మని, ఎలా వస్తుందో చూద్దాం ట్రై చేద్దాం అని దాంతో చేశాను. ఇలాంటి ఏమైనా ప్రయోగాలు చేసినప్పుడు ఆల్టర్నేట్గా ఇది తినకపోతే ఇంకేమైనా చేసి పెట్టేలాగైతే అరేంజ్ చేసి అయితే పెట్టుకుంటాను. సో ఇలా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా అయితే బ్లెండ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని బేకింగ్ సోడా కూడా వేసుకోవాలండి. కొంచెం వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. నార్మల్గా అమ్మ ఎలా వేసిందంటే క్యారెట్, ఆనియన్స్, కరివేపాకు అవన్నీ మిక్స్ చేసి దోశలాగా అయితే వేసింది, మునగాకు అవన్నీ కలిపి చాలా బాగుంది. సో ఇక్కడ అవేం వేయకుండా ప్లెయిన్గానే దోశలాగా పోద్దామని అయితే వేస్తున్నాను. ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ అవ్వాలి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక గెంటి పిండి తీసుకొని ఎక్కువ ప్రెస్ చేయకుండా ఎలా అలా పోసి వదిలేయాలి. పోసేసిన వెంటనే హై ఫ్లేమ్లోనే పెట్టిన తర్వాత ఇలా హోల్స్ హోల్స్గా పడతాయి. అలా హోల్స్ పడ్డ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. మామూలుగా నాకు దోశల్లో రకరకాలుగా ప్రయోగాలు చేయాలంటే సరదాగా ఉంటుంది. సో అలానే దీన్ని కూడా ప్రయోగంలాగా అయితే ట్రై చేశాను. ఓపెన్గా చెప్పాలంటే నాకైతే అంతగా అప్ టు the mark అనిపించలేదు, నాకు తిన్నట్టు కూడా అనిపించలేదు. ఇంకొక విషయం ఏంటంటే మా చెర్రీకి మా ఆయనకి బాగా నచ్చింది, వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. చేసిన పిండి అంతా వాళ్ళిద్దరికే చేసి పెట్టేశాను నేను. ఎందుకంటే నాకు మా రిషికి అంతగా నచ్చలేదు. ఇంక మేము ఫ్రూట్స్ అలా అయితే కట్ చేసుకుని తినేసాము ఆ రోజు. నాకైతే అంతగా అనిపించలేదు, ఎందుకంటే మెత్తగా అనిపించింది. అమ్మ చేసినప్పుడు అంటే dosa తిరగవేయడం కూడా కొంచెం కష్టంగా అనిపించింది, చాలా సాఫ్ట్గా డెలికేట్గా అనిపించింది, తిప్పి వేయాలన్నా కూడా రాకుండా. ఏంటంటే చెర్రీకి మా ఆయనకి నచ్చింది, ఇంకా వాళ్ళిద్దరికైతే అది వేసి ఇచ్చేసాము. నేను మా రిషి కొన్ని ఫ్రూట్స్ ఉంటే వాటిని తినేసి అయితే ఉండిపోయాము. బాగాలేదు అని కాదు, టేస్ట్ వైజ్ చాలా బాగుంది, కాకపోతే చాలా మెత్తగా సాఫ్ట్గా అలా అయితే అనిపించింది. సో రిషికి అయితే అలా ఉంటే అస్సలు తినడు నార్మల్గా dosa కూడా. ఇది గోధుమ రవ్వ కాకుండా నార్మల్ రవ్వ వేసుంటే బాగుండేదేమో. ఎప్పుడు ఏ ప్రయోగం చేసినా మా ఇంట్లో ఎవరికో నచ్చుతుంది అది. సో అలా అయితే సేల్ అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.